ఏంట్రా చూపు? గుడ్లు పీక ఆమ్లెట్ వేస్తాను.
ఈడేంటండి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాడు.
నాన్న సురేష్ గోపి, టైం 12 అయింది, పడుకోమా.
అంటే నేను ఎప్పుడు పడుకోవాలో ఎప్పుడు లేకాలో నువ్వే డిసైడ్ చేస్తావా? నా బాల్యంతో బాస్కెట్ బాల్ ఆడతావరా రాస్కల్?
నేనేం చేశాను అన్నా?
ఏం చేసావా? మర్చిపోయాను.
బాబా, పల్లీలు పల్లీలు పల్లీలు.
పల్లీలేంటి?
పల్లీలు. 10 ఏళ్ల పిల్లోని బ్రాందీ షాప్ పంపడమే చైల్డ్ అబ్యూస్. మిగిలిన పావలతో పల్లీలు కొనుక్కుంటే కుక్కలు కొట్టడు కొడతావరా బుడ్డా సాలే.
ఓన్లే బావా, వదిలే. పల్లీలు తిన్నావు కదా.
ఎక్కడ తినిచ్చాడు బావా?
ఏ
మంచింగని గుంజుకొని ఈడే పందిలా తినేశాడు. తిన పంది, కూర పంది, పూల పంది, అడిగి పంది, పంది పంది పంది.
కొంచెం రిలాక్స్ అయినట్టున్నాడు. గోపి, తాగేసి న్యూసెన్స్ చేయకు, పోలీసులు ఉన్నారు.
లేదబ్బు, ఇంకోటి ఏదో ఉంది. మా బుల్గా
పోనీ వదిలేదని
వదిలేయడం కాదండి, చలికి తట్టుకోలేక మందు ఫాస్ట్గా తాగేశాడు.
మర్చిపోయాను. చలి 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 అంటే గుర్తొచ్చింది.
మళ్ళీ చలేంటి
ఏం గుర్తొచ్చింది?
శీతాకాలంలో కూడా చన్నీటితో స్నానం చేశానంటే నమ్ముతావు బావా?
ఏ హీటర్ లేదా?
ఉంది. ఓ రోజు చలికి తట్టుకోలేక బకెట్లో హీటర్ పెడితే నీ బతుక్కి హీటర్ అవసరమని చెప్పి ఆ కాలుతున్న హీటర్తో నా వీపు మీద వాతలు పెట్టాడు బావా.
పెడితే ఓ my God!
కావాలంటే చూడు, తిప్పి చూడు.
వద్దులే బావా, నీ పెయిన్ నాకు అర్థమవుతుంది.
కానీ వీడికి అర్థం అవట్లేదే.
అమ్మ చెప్తున్నాను ఆపనన్నా.
నువ్వు అమ్మవానే
నువ్వే అన్నావు కదా బాబు.
స్టెప్ మామ్, పిన్ని.
పిన్నండి బావా.
ఇది కన్నతల్లి కాదు బావా, కన్నింగ్ తల్లి.
అవునా?
మా అమ్మ టైఫాయిడ్తో మంచం పడితే చెత్త ఉడవడానికి, అంట్లు తోమడానికి ఇంట్లోకి వచ్చి మా అబ్బుని లొంగ తీసుకొని చెత్త బుట్లో వేసుకుంది. ఇది
మంచో చెడు మీ క్యారెక్టర్లో కొంచెం పవర్ ఉంది, నన్ను మరీ వ్యాంపు చేస్తాడు.
మందులో ఉన్నప్పుడు మా అబ్బు జేబులోంచి డబ్బులు కొట్టేసి నా మీద పెట్టి కొట్టించేది.
దారుణం బావా.
మా అమ్మ పోయింది రోగంతో కాదే, దిగులతో.
మరి?
నీకు తెలుసా బావా?
తెలీదు బావా.
ఇది సౌత్ గోవాలో రోడ్ పక్కన మాడిపాలు అమ్ముకునేది.
వీడి కథలో కూడా నువ్వు రోడ్డు పక్కనే మ్యాంగోస్ అమ్ముతున్నావే.
మ్యాడ్నెస్ ఆఫ్ మల్టీవర్స్ అంటే ఇదేనేమో.
ఇదే.
అప్పు తిని హని అని పిలుస్తాడు కానీ ఇది మా ఇంటికి పట్టి.
ఆగు! నేను మీ అమ్మని కాదు.
నేనదే అంటున్నాను కదే.
రేయ్, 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 పిచ్చ వెధవా, అనాథ వెధవా.
అనాథనా?
అవును.
అమ్మి అబ్బి ఉండగా నేను అనాథనా?
అది మీ అమ్మ కాదు, నేను మీ నాన్న కాదు.
నువ్వు నా నాన్నవి కాదా?
కాదు.
నాకు జన్మనివ్వలేదా?
పని మనిషికి జీతం ఏమను, నీలాంటి పనికి మాలిన వాడికి జన్మనందుకు ఇస్తాను రా. టికెట్ కోసం కక్కుర్తిపడి అబద్ధం చెప్పాను, నేను మీ నాన్నని కాదు.
అయ్యో, అలా అనకూడదు.
ఏంటి తొక్కల టికెట్ వెనక్కి తీసుకుంటాడా? మేమే ట్రైన్ దిగిపోతాం.
అక్కర్లేదు, వాడే దించేస్తా.
మాతృదేవో భవ పితృదేవో భవ లాంటి కొటేషన్లకి చెడ్డ పేరు తీసుకొచ్చారు కదే. మీలాంటి వాళ్ళకి సురేష్ గోపి విధించే శిక్ష ఏంటో తెలుసా? మరణం.
బాబు గోపి, మమ్మల్ని వదిలేమని చెప్పు బాబు. బాబు గోపి.
నేనైతే నన్నే వదలమంటావేంట్రా?
అది కాదు నేను చెప్పేది.
మీరుండండి. మధుబాబు మమ్మల్ని వదలమని చెప్పయ్యా, నువ్వు చెప్తా వింటాడు.
నేను చెప్పాలంటే స్టేషన్ లో జరిగింది ఏంటో సమయరాకు చెప్పాలి.
చెప్పేస్తాం చెప్పేస్తాం బాబు.
వాట్? మీ ఇద్దరిని విడగొట్టాలని మొదటి నుంచి మేము ఇద్దరం ప్రయత్నిస్తూనే ఉన్నాం.
కుదరకపోయేసరికి నేనే కావాలని రెచ్చగొట్టి చంపదెబ్బ తిన్నాను. అందులో బాబు తప్పేం లేదు.
I'm sorry Gopi.
బావా, అమ్మా నాన్న అన్నాక కోపంలో 90 అంటారు. వాళ్ళు అన్నంత మాత్రాన నువ్వు కొడుకు కాకుండా పోతావా? చూడు, మీ నాన్న తొండముక్కు, నీది తొండముక్కు, అండ్ దొంకళ్ళే నీకు వచ్చాయి.
అవునవును.
ప్రింట్.
మధుబాబు చెప్పాడు కాబట్టి బతికిపోయారు, లేకపోతే సొంత కొడుకు కాదంటారా?
ఓన్లే వదిలే బావా.
గగ్గిరితలాగా నీకు ఇన్ని రింగ్స్ ఎందుకు? తీ. రింగ్స్ మార్చుకోండి, కమాన్ పెట్టుకోండి.
ఏంటి దెయ్యంలో చూస్తున్నాడు?
ఇంక చాలే.
హ్యాండ్ కప్స్ ఓపెన్ చేయి.
సార్, మీరు ముందు వెళ్ళండి.
ఈ నలుగురిని తీసుకోరండి. వాళ్ళు తప్పించుకోకూడదు. ఆ సైడ్ కూడా వెళ్ళండి.
అంకుల్ అంకుల్, మినిస్టర్ తాతను చంపింది అతనే.
Go fast.
Come on, let's move. They coming.
అమ్మ తొందరగా రండి. ఏమండి, ఆ సూట్ కేసు అందుకోండి.
సూట్ కేసు లేదు, తొక్కలేదు, పద.
ఏమైంది? ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి?
మనల్ని ఎవరో ఏసేయడానికి వచ్చారంటున్నా.
మధుబాబు చెల్లి ఎక్కడ?
వాళ్ళు వెళ్ళిపోయారు, మళ్ళీ కూడా వచ్చేమన్నారు.
బావ చెప్తారు.
పద పద పద.
పాపతో పాటు మొత్తం ఫ్యామిలీని చంపేయండి.
నా ఫ్యామిలీ జోలికి వస్తే I will look for you, I will find you and I will kill you. Swear on Liam Neeson.
వీడు మాత్రం నాకు ప్రాణాలతో కావాలి.
నా ఆర్గానిక్ ఫ్యామిలీకి ఏమైనా జరిగితే I will look for you, I will find you and I will kill you. Family star.
Stop, stop. సిటీలో ఎన్ఐ ఆఫీస్కి వెళ్ళి నా ఫ్రెండ్ రవిప్రకాష్ని కలవండి.
అలాగే.
He'll take care of you.
ఏంటిదంతా? అసలు ఏం జరుగుతోంది? పాప కోసం నీ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఫైట్ చేస్తున్నావు. ఎవరు నువ్వు?
ప్రతి కథ ఒక ఇన్సిడెంట్ నుంచి మొదలవుతుంది. 2000 సంవత్సరంలో జరిగిన అమర్నాథ్ యాత్ర నా కథకు ఆరంభం.
డాడీ, నాకు చెల్లివ్వా?
వద్దురా, చిన్నపిల్ల కదా. ఓం నమః శివాయ.
అమ్మా, నేను స్నోలో ఎంత ఫాస్ట్గా పరిగెడతానో చూడు.
హర హర మహాదేవ శంభో శంకర.
విశ్వం జాగ్రత్త.
శ్వేత, అన్నయ్యని చూడు.
డాడీ,
కోయి జిందా హై దేఖో. బాబు,
వాళ్ళు మా వాళ్ళందరిని ఎందుకు చంపేశారు అంకుల్?
they are terrorists.
మాకు వాళ్ళకి ఏం సంబంధం?
కారణంతో చేసేది యుద్ధం, ఏ కారణం లేకుండా చేసేది ఉన్మాదం. They are like mad dogs. బాబు, నీకెవరైనా ఉన్నారా?
అందరు చనిపోయారు అంకుల్, నాకెవరు లేరు.
నీ పేరేంటి?
విశ్వం.
నువ్వు ఫీల్ అయితే ఈ విశ్వమంతా నీదే, అందరూ నీ వాళ్లే. ఇంకా పిచ్చి కుక్కల గురించి ఆలోచిస్తున్నావా?
వాళ్ళని ఎలా చంపాలని ఆలోచిస్తున్నాను.
నేను చెప్తాను.
ఈరోజు ఇండిపెండెన్స్ డే, అక్కడ ఫ్లాగ్ హోస్టింగ్ జరుగుతుంది. రైట్ టైంలో అటాక్ చేసి ఏటీఎస్ వాళ్ళందరినీ చంపాలి.
పటా, అక్కడేదో పెళ్లి జరుగుతున్నట్టుంది.
యా తులసి. విశ్వం, వాటర్లో ఉన్న మచ్చిలనే విలేజ్కి హైయెస్ట్ అమౌంట్ ఆఫ్ RDX వచ్చిందని confidential information.
సార్.
Be careful, very sensitive place, జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి.
Sure sir.